ఉన్నారు. చాలా తీక్షణంగా దేవునితో సహవాసం చేయటానికి అలనాడు మరియమ్మ గారు ఈరోజు మన మధ్యలోకి వచ్చారు. ప్రార్థన చేస్తున్నారు, ప్రార్థనలో ఉన్నారు. మరియమ్మ మోకాళ్ళు వేసి ప్రార్థన చేస్తుంది. చక్కటి పింక్ కలర్ డ్రెస్ వేసుకొని దేవుని కొరకు మొరపెడుతుంది, దేవునితో సహవాసం చేస్తుంది. మంచి ప్రార్థనా పరురాలు. వారి కుటుంబం అంతా కూడా ప్రార్థనా పరురాలు. గాబ్రియేలు గాబ్రియేలు మాట్లాడుతుంది ఏమనగా, దయాప్రాప్తురాలా నీకు శుభము, నేడు నీ గర్భవాసాన్న లోకరక్షకుడు ఉద్భవించబోతున్నాడని గాబ్రియేలు దూత మాట్లాడుతుంది. గాబ్రియేలు మాట్లాడి వెళ్ళిపోయింది. ప్రార్థన చేస్తున్న మరియమ్మ స్వప్నము ద్వారా గ్రహించి తన భర్త అయిన యోసేపు, నేను గర్భం దాలుస్తానంట, దేవదూత వచ్చి చెప్పింది, నాకు కుమారుడు పుడతాడంట అని తెలియపరిచింది. యోసేపు ఇప్పుడు ఆ మాట విన్నాడు. యోసేపు ఆ మాట విని ఆలోచన చేస్తున్నాడు. అప్పటికే మరియమ్మకి యోసేపుకి ఎంగేజ్మెంట్ అయింది. ఎంగేజ్మెంట్ అయినటువంటి మరియమ్మ వారిద్దరు ఏకము కాకమునిపే ప్రెగ్నెన్సీ కన్సీవ్ అవటం ఏంటి, కుమారుడు పుట్టడం ఏంటి అని చెప్పి విచారం కలిగి ఉన్నాడు. విచారము కలిగి ఉన్నటువంటి యోసేపు పడుకొని ఆలోచన చేస్తుండగా ఆ పడుకున్నటువంటి యోసేపు కలలో స్వప్నంలో మరలా గబ్రియేలు దేవదూత వచ్చి యోసేపుతో మాట్లాడుతుంది. యోసేపు, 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 నేను గబ్రియేలును, నీ ఆలోచన నేను విని ఉన్నాను. నీ భార్యను విడనాడటానికి ఏమాత్రం కూడా ఆలోచన చేయబాక, ఎందుకంటే నీ గ మరియమ్మ గర్భవాసాన లోకరక్షకుడైనటువంటి ప్రభుని యేసుక్రీస్తు వారు పుట్టబోతున్నారు. కాబట్టి నేను చెప్పేంతవరకు జాగ్రత్తగా ఉండని తెలియపరిచాడు. తక్షణమే గబ్రియేలు వెళ్ళిపోయాడు. అది విన్న యోసేపు అది విన్న యోసేపు మెలకువ కలిగి లెగిచి మరియమ్మ దగ్గరికి వెళ్ళాడు. మరియమ్మను చాలా జాగ్రత్తగా మరియమ్మను చాలా జాగ్రత్తగా చూసుకుంటున్నాడు. అప్పటికే మరియమ్మకి తొమ్మిది నెలలు వచ్చేసి తొమ్మిది నెలలు కలిగినటువంటి మరియమ్మ తొమ్మిది నెలలు కలిగినటువంటి మరియమ్మ యోసేపులో ఒక ప్రాంతానికి వెళ్ళారు. ఆ ప్రాంతంలో డెలివరీకి సిద్ధంగా ఉంది. స్థలము కోసం ప్రతి ఇంటిని తడుతుంది, వారు స్థలం ఇవ్వటం లేదు. మరొక స్థలానికి వెళ్ళారు. అక్కడ అడగటం మొదలుపెట్టారు. ఆ ఇంట్లోకి వారు కూడా అంగీకరించలేరు. చెబుతుంది కదా, మా ఇంట్లో వద్దు వెళ్ళిపోని అంటున్నారు. మరి ఆ సత్రంలోకి వెళ్ళి తలదాచుకోవాలని తెలియపరిచారు. అక్కడికి వెళ్ళే లోపే మరియమ్మ నిండు చూలాలతో ఉండి మరి గర్భం దాల్చడానికి సిద్ధముగా ఉంది. ఆ పండంటి కుమారుడు పుట్టడానికి సిద్ధముగా ఉన్నాడు. ఆ పండంటి కుమారుడు పుట్టడానికి సిద్ధముగా ఉన్నటువంటి ఆ యొక్క మరియమ్మ ప్రభువైన యేసుక్రీస్తు వారికి జన్మనివ్వటానికి నొప్పులు పడుతూ ఉంది. ఆనాడు మంత్రసానులైన వారు ఎవరూ లేరు. యోసేపుతో ఉన్నటువంటి వారు కంగారు పడుతున్నారు, ఆలోచన చేస్తున్నారు. ఈలోపు మరియమ్మ నొప్పులు పడుతూ ఉంది. మరియమ్మ నొప్పులు పడుతూ ఉంది. యోసేపు కంగారు పడుతున్నాడు. ఈలోపే ఒక స్వరం వినబడింది. ఆ స్వరం ఏంటంటే పిల్లవాడి స్వరం. పిల్లవాడి ఆట మొదలు పెట్టంటే బాబు పుట్టాడు. ఇప్పుడు యోసేపు మరియమ్మ కలిసి ఆ పిల్లవాడిని తీసుకొచ్చి పశువుల తొట్టిలో పరుండబెట్టి సాగిలు పడుతుండగా, పశువుల తొట్టిలో పరుండబెట్టి సాగిలు పడుతుండగా అదిగో నక్షత్రము నలుగురికి దారి చూపింది, ముగ్గురికి దారి చూపింది. ఆ దారి చూపినటువంటి ఆ ముగ్గురైన జ్ఞానులు వచ్చి యోసేపుకి మరియమ్మకి పుట్టినటువంటి ఆ బాలుడైన శిశువైనటువంటి యేసు ప్రభుకి సాగిలు పడుతున్నారు. దేవునికి స్తోత్రం చెప్పండి. ఆయనే లోకరక్షకుడు. చెప్పలు కొడదాం.